హలో అండి, మా ఆడపడుచు ఏమేమి తీసుకొచ్చిందో చూడండి. నేను మళ్ళీ ఊరు వచ్చాను కదా, ఇప్పుడే ఊరు వెళ్ళిందనమాట. పైన మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందనమాట. వాళ్ళ గురించి చక్కెర, ఇంకా టీ కప్పులు, ఇంక ఇంటికి కూడా సామాన్లు తీసుకొచ్చింది, చూపిస్తాను. ఎటు తెచ్చినావు చూపించు.
రెస్ట్ ఇవ్వండి, చూపిస్తా. అప్పు చేసి
లోను 2 లక్షలు లోన్ వాడింది, సామాన్లు తీసుకొచ్చింది అని చెప్తుంది. బ్రౌన్ రైస్, పాలు,
డ్రై ఫ్రూట్స్,
డ్రై ఫ్రూట్స్, చిట్టి వడియాలు,
అల్లము, చక్కెర, కందిపప్పు, చాయ్
చాయ్ కప్పులు. పైన కన్స్ట్రక్షన్ అవుతుంది ఇల్లు.
శనగపప్పు, పల్లీలు.
ఇంక ఇవన్నీ సరుకులేలే. ఇవి వచ్చేసి డ్రింకులు అనమాట పని వాళ్ళకి. పొద్దున పూట డ్రింకు, సాయంత్రం పూట టీ కదా, అంతే. పొద్దున పూట డ్రింకు, సాయంత్రం పూట టీ. ఎంత అయినాయి మొత్తం?
4500.
ఇదిగోండి, ఇవి ఎల్లో కలర్ డ్రింక్స్, అవి వచ్చేసి ఆరెంజ్ కలర్ డ్రింక్స్ అనమాట.